Ujjaini టూర్లో ఈ shopping తో మొత్తం నా Ujjaini టూర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా బ్యూటిఫుల్ వీడియో, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Ujjaini ప్రజలు వాడేటువంటి, అంటే అక్కడ స్థానికంగా వాళ్ళు యూస్ చేసేటువంటి వస్తువులు కావచ్చు, వాళ్ళ పూజా సామాగ్రి కావచ్చు, వాళ్ళ ఆచారాలు, వాళ్ళ పద్ధతులకు సంబంధించినటువంటి కలెక్షన్ మనకి ఇక్కడ shopping లో కనిపిస్తుంది. నేను స్పెషల్గా అంటే అక్కడ టెంపుల్ చుట్టూ సరౌండింగ్స్లో shopping చేసినా కూడా ఎస్పెషల్లీ ఈ shopping ఏరియాకి రావడానికి రీజన్ ఏంటంటే, నేను రెగ్యులర్గా వెళ్ళేటువంటి దుర్గమ్మ దేవాలయంలో నేను అంటే అమ్మకి ఫైనల్గా అమ్మ నేను ఊరికి వెళ్తున్నానమ్మా అని చెప్పడం కోసం అని టెంపుల్కి వెళ్ళినప్పుడు నాకు పంతులు గారి నోటి వెంట నుంచి వచ్చిందనమాట. అమ్మకి బ్యాక్గ్రౌండ్ క్లాత్స్ Ujjainiలో చాలా చాలా బాగుంటాయి, ఎప్పుడైనా పర్వదినాల్లో డెకరేట్ చేసేటప్పుడు అందంగా ఉంటారు, అక్కడ చాలా స్పెషల్గా ఉంటాయమ్మా, నీకేమన్నా shopping కి వెళ్ళినప్పుడు లేదా అటు ఇటు చూసినప్పుడు దొరికితే గనక అమ్మ కోసం ఒక బ్యాక్గ్రౌండ్ క్లాత్ అయితే తీసుకురా అని చెప్పారు. నేను సరౌండింగ్స్లో చాలా వెతికానండి, నాకు ఎక్కడ కనపడలేదు. సో ఇంకేమన్నా shopping ఉందా అని చెప్పి రేపు మార్నింగ్ బయలుదేరుతాను అనగా ఈరోజు సాయంత్రం మొత్తం అన్ని దర్శనాలు అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పి ఒక వన్ అవర్ వచ్చానమాట. అసలు ఇంత పెద్ద అందమైన ప్రపంచం ఉందని నాకు ఇక్కడికి వచ్చిన తర్వాతే అర్థమైంది. ఇక్కడికి వెళ్ళపోయి ఉంటే చాలా మిస్ అయ్యేదాన్ని అని అనిపించింది. ఈ shopping ఏరియా ఎక్కడంటే అండి, మనకి మహదేవ్ కారిడార్ అని చెప్పి ఈ మధ్యనే ఒక టూ ఇయర్స్ బ్యాక్ కొత్తగా కట్టారు కదా. అంటే స్వామివారి మెయిన్ ఎంట్రన్స్ ఏదైతే ఉంటుందో ఆ కారిడార్ లేన్లోనే డెడ్ ఎండ్కి వచ్చేయాలన్నమాట. ఆటోలో అయితే మీరు మనిషికి మొత్తం అంటే అందరూ ఉంటే కనుక ఫిఫ్టీ రూపీస్, పర్సన్కి అయితే ట్వంటీ రూపీస్ చొప్పున ఇస్తే కనుక మీరు shopping ఏరియా దగ్గర మమ్మల్ని వదిలిపెట్టండి అని అడిగితే కనుక తీసుకొస్తారు ఇక్కడికి. మొత్తం షాపింగే ఉంటుందండి, ఒక one and half to two kilometres వరకు. అక్కడ పూజా సామాగ్రికి సంబంధించినటువంటి డెకరేషన్స్, తోరణాలు, అక్కడ వాళ్ళు వాడేటువంటి పెళ్ళిళ్లలో సంప్రదాయ వస్తువులు, మెయిన్గా మెహందీ లాంటివి వేసుకుంటూ ఉంటారు కదా, మెహందీలు కావచ్చు, ఢమరుకాలు, మెయిన్గా మనకి పెద్ద పెద్ద దేవాలయాల్లో కావాల్సినటువంటి వస్తు సామాగ్రి, గంటలు, పెద్ద పెద్ద ఢమరుకాలు ఇలాంటివన్నీ బాగా దొరుకుతాయండి. ఇక్కడ మీరు గమనిస్తున్నారా, సింధూరాలు కావచ్చు, లేదంటే ఈ చాట లాంటివి. అంటే మనం మన వైపు సౌభాగ్య వస్తువులుగా పసుపు కుంకుమ లాంటివన్నీ పెట్టిస్తాం కదా, వాళ్ళకి అక్కడ పెళ్ళిళ్ళు జరిగినా శుభకార్యాలు జరిగినా చాట అనేది కంపల్సరీ ఇచ్చి అందులో పసుపు కుంకుమ మంగళకరమైనటువంటి వస్తువులన్నీ పెట్టి తాంబూలంగా ఇస్తూ ఉంటారనమాట. ఇలాంటి బుట్టలు లాంటివి కనిపిస్తాయి, మెహందీవి కనిపిస్తాయి, తోరణాలు లాంటివి కనిపిస్తాయి. ఇంకా ప్రత్యేకంగా ఏంటంటే అక్కడ దేవతామూర్తులకు కావచ్చు, వాళ్ళ పెళ్ళిళ్లలో కావచ్చు, ఈ డబ్బుల నోట్లతో ఉన్నటువంటి దండలు అనేవండి భలే విచిత్రంగా అనిపించింది నాకు. ఇందులో ఎన్ని నోట్లయితే అంటే మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇప్పుడు పెళ్ళి అనుకోండి, పైనుంచి కింద వరకు పెళ్లి కూతురికి అంటే పెళ్లి కొడుకు వేయడానికి కోసం అని చెప్పి మనకు నచ్చినటువంటి నోటుతో మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు. లేదా దేవతామూర్తులకి నవరాత్రులు వంటి వచ్చిన స్పెషల్ అకేషన్స్, స్పెషల్ పండగలు వచ్చినప్పుడు దేవతామూర్తులకి ఒరిజినల్ నోట్లతో చేసినటువంటి ఆ దండను వెయ్యాలి అనుకుంటే కస్టమైజ్ చేయడానికి హండ్రెడ్ రూపీస్ మాత్రమే చే ఛార్జ్ చేస్తారంట వాళ్ళు.
ఇంక అందులో నోట్లు మనం ఇచ్చినా పర్వాలేదు, లేదంటే వాళ్ళ దగ్గర కొత్త ఉంటాయట. ఎన్ని నోట్లు కావాలి, ఏ డిజైన్ కావాలి అనేటువంటి వాళ్ళ దగ్గర క్యాట్లాగ్ కూడా ఉందండి. డిస్ప్లేలో అయితే ఒక రెండు మూడు పెట్టారు. నాకు చాలా విచిత్రంగా అనిపించింది. ఇక్కడ మీరు చూసేదైతే మాత్రం యాభై చిల్లర వరకు ఉపయోగించారు. సో అంటే ఇందులో ఎన్ని నోట్లు ఉపయోగించారో అది ఇంటూ ఆ నోటు కాస్ట్ ఉంటుంది. మేకింగ్ ఛార్జ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. అండ్ అడిగినప్పుడు ఇది నేను ఊరికి తీసుకువెళ్ళొచ్చా అని అడిగినప్పుడు కూడా మేము చక్కగా ప్యాకింగ్ చేసిస్తామమ్మా, మీరు తీసుకొని వెళ్ళొచ్చు అన్నారు.
इसमें mahakal की चार चार हजार के बाल बनते हैं।
ఎయిర్పోర్ట్లో ఏమన్నా అడ్డంకి చెప్తారేమో, లేదంటే ఇది ప్యాక్ చేయడానికి ప్యాకింగ్ ఏమన్నా పెద్దగా ఉపయోగిస్తే మళ్ళీ నాకు లగేజ్ ఎక్కువైపోతుంది కదా అని చెప్పి నేను డ్రాప్ అయిపోయాను. కానీ మీరు ఎవరైనా ట్రైన్లో వచ్చినా, వెహికల్స్లో వచ్చినా, దేవతామూర్తులకు వెళ్ళ వెయ్యడానికి కావచ్చు, లేదా పెళ్ళిళ్ళలో కావచ్చు, చక్కగా చాలా మంచి బెస్ట్ గిఫ్ట్ లాగా ఉంటుందండి. మనం టెంపుల్స్లో ఇవ్వడానికి కూడా దేవతామూర్తులు, ఈవెన్ మన ఇంట్లో కూడా మనం డెకరేషన్ చేసుకున్నప్పుడు ఆ విగ్రహానికి కావచ్చు, వరలక్ష్మి వ్రతం అప్పుడు, స్పెషల్ అకేషన్స్ అప్పుడు చాలా బాగుంటుందండి. ప్రిఫర్ చేయండి. నాకేంటంటే లగేజ్ అప్పటికే నిండిపోయింది. మెయిన్గా నేను అమ్మకి ఇక్కడ బ్యాక్గ్రౌండ్ క్లాత్ తీసుకోవాలి అంటే మీరు చూస్తూ ఉంటే నేను ఆ క్లాత్ తీసుకోవడం కనపడుతుంది. అది చాలా వెయిట్ ఉందండి, దాంతోనే నాకు నిండిపోయింది. కొనుంటే ఇంకా వెయిట్ ఎక్కువైపోయి ఉండేది. వెయిట్ ఎక్కువైతే ఎక్స్ట్రా ఛార్జ్ ఎయిర్పోర్ట్లో ఎయిర్పోర్ట్లో మళ్ళీ పే చేయాల్సి వస్తుంది. ఎందుకులే అని చెప్పేసి అంత నీడ్ కాదు కదా, చూడ్డానికైతే బాగుంది కదా, ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మీకు బాగుంటుందని చెప్పి నేను చూపించాను. ఇవన్నీ కూడా టెంపుల్స్కి సంబంధించిందండి. ఉజ్జయినిలో మీరు ఇక్కడి నుంచి వీళ్ళతో మాట్లాడుకొని మన ఊర్లో ఏదన్నా టెంపుల్ కడుతున్నారన్నా, మన తరపున ఏదైనా ధార్మికంగా మనం ఇద్దాము అనుకున్నా, మనం డొనేట్ చేయాలి అనుకున్నా, లేదా పర్సనల్గా టెంపుల్స్ కట్టేటప్పుడు భాగస్వామ్యం కోసమైనా ఇక్కడ దేవతామూర్తుల విగ్రహాలు మన ఊర్లో పెట్టుకోవచ్చు అనుకున్నా చాలా బాగుంటాయండి డిజైనింగ్. అయితే మన వైపు నల్లరాతి విగ్రహాలు చూస్తాం కదా, ఇక్కడ వీళ్ళు ఇంట్లో పెట్టుకోవడానికి కూడా పాలరాతి విగ్రహాలే ప్రిఫర్ చేస్తారనమాట ఎక్కువగా. మరకతం కనిపిస్తుంది, లేదంటే శివయ్య అయితే నర్మదా బాణలింగాలు కనిపిస్తాయి. దేవతామూర్తులు ఏవైనా కూడా చక్కగా కళ ఉట్టి పడుతూ మీకు పాలరాతితో ఉండేటువంటి విగ్రహాలు బాగా కనిపిస్తాయి అన్నమాట. వీటికి కలర్స్ డిజైనింగ్ చేస్తారు, ఎంత అందంగా ఉంటాయో. వీళ్ళు వీటిని ఇంట్లో పెట్టుకుంటారు, వాళ్ళ ఆఫీసుల్లో పెట్టుకుంటారు, గార్డెన్స్లో పెట్టుకుంటారు. ఇంట్లో కూడా పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టి పూజలు చేసుకుంటారు. Because వీళ్ళు ఇంత పెద్ద విగ్రహాలు ప్రిఫర్ చేయడానికి ఇంట్లో కూడా ఏంటంటే వీళ్ళెవరూ పెద్దగా నాన్ వెజ్ అనేది తినరండి. మీరు అటువైపు ఎటు చూసినా కూడా ఇండోర్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, మెయిన్లీ మనకి శక్తిపీఠాలు, జ్యోతిర్లింగాలు ఉండేటువంటి ప్లేసుల్లో వాళ్ళ జీవన శైలి చూసినా, వాళ్ళ అలవాట్లు, ఆహారపు అలవాట్లు ఏవి చూసినా కూడా మీకు అటువైపు ఆనియను తక్కువగానే కనిపిస్తుంది. అంటే మన సంప్రదాయాలకు తగ్గట్టుగా, అంటే మిగతా వాళ్ళు కూడా వస్తే వాళ్ళకు కూడా అనువుగా ఉండాలి అని చెప్పి ఫుడ్లో వాటిని యాడ్ చేస్తారు తప్ప పర్సనల్గా వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ కావచ్చు, వాళ్ళ పద్ధతులు కావచ్చు, పూర్తిగా ఆధ్యాత్మికంగా ఉంటాయండి. మిగతా అంత డీప్గా మనం వెళ్ళలేం, కానీ గమనించినంత వరకు, వాళ్ళతో మాట్లాడినంత వరకు నాన్ వెజ్ అనేది తీసుకోరు, చాలా సాత్వికమైనటువంటి ఆహారంలో ఉంటారు, కారాలు లాంటివి కూడా పెద్దగా తినరు.
సో ఇది మీరు ఎక్కువగా గమనించే ఉంటారు. ఈవెన్ పానీపూరి లాంటివి తిన్నా కూడా మన వైపు ఆనియన్ ప్రిఫర్ చేస్తాం, కానీ అక్కడ మీకు ఎక్కడ పానీపూరిలో ఆనియన్ అనేది వెయ్యరండి. మీరు బాగా గమనించి చూడండి. నేను గమనించినంత వరకు మాత్రమే నా అభిప్రాయం మీతో పంచుకుంటున్నాను అంతే. ఒకవేళ నేను చెప్పింది ఏమన్నా రాంగ్ అయి కూడా అయ్యి ఉండొచ్చు, అందులో ఏం తప్పు లేదు. బట్ నేను తెలుసుకున్నది వాళ్ళతో మాట్లాడినంత వరకు చెప్తున్నాను అనమాట. సో ఇంత పెద్ద విగ్రహాలు కావచ్చు, ఇంత పెద్ద వస్తువుల్ని, అలంకార సామాగ్రిని వాళ్ళు ప్రిఫర్ చేయడానికి కారణం ఏంటంటే, వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి పూజా మందిరం, వాళ్ళు ఆరాధించేటువంటి దైవం వాళ్ళ ఇంటినే దేవాలయంగా భావిస్తారటండి. మనం ఏదైతే టెంపుల్కి వెళ్ళిన తర్వాత అక్కడ విభిన్నమైనటువంటి అలంకారాలు ఎలా అయితే చూస్తామో, వాళ్ళు వాళ్ళ ఇంట్లోనే సొంతంగా దేవతామూర్తులకు చక్కగా అలంకారాలు చేసుకుంటారట. వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్ జరిగినా, వాళ్ళ సంప్రదాయం ప్రకారము శుభకార్యాలు జరిగినా కూడా ఎక్కడా లోటు లేకుండా, తూచా తప్పకుండా ఏది ఎలా జరగాలో అలా చేసుకుంటూ ఉంటారట. అండ్ మనం కూడా టెంపుల్స్కి కావాల్సినటువంటి సామాగ్రి కావచ్చు, లేదా మన టెంపుల్స్లో అలంకార వస్తువులుగా ఇక్కడ నుంచి ఏదైనా తెచ్చుకోవాలన్నా ఆ షాప్స్ వాళ్ళతో మాట్లాడి చక్కగా మనం బుక్ చేసుకోవచ్చుట, వీళ్ళు డెలివరీ చేస్తారంట. ఇప్పుడు మనం హైదరాబాద్లో ఉన్నాము, వైజాగ్లో ఉన్నాము, విజయవాడలో ఉన్నాము అనుకుంటే పలానా టెంపుల్ దగ్గరికి మీరు పంపించేయాలండి. ఇవి హారతి ఇచ్చేటప్పుడు కొడుతూ ఉంటారు కదండి బ్యాండ్ లాగా, మనం టెంపుల్స్లో గమనిస్తూ ఉంటాం కదా, ఇవి సైజెస్ వారీగా ఉన్నాయన్నమాట. సో ఇలాంటివి కూడా పెద్ద పెద్దవి మనకి పానవట్టాలు, అభిషేకం చేసుకునేటువంటి పాత్రలు, గంటలు, గోపురం పైన ఉండేటువంటి కలిశాలు, అండ్ చూసారుగా ఇవన్నీ కూడా వాళ్ళకి సంబంధించినటువంటి పూజ అలంకారానికి సంబంధించిన మందిరాలు అనమాట. మళ్ళాగా అంటే పూజా రూమ్ సపరేట్గా ఉంటే డెకరేట్ చేసుకుంటారు. పూజా రూమ్ సపరేట్గా లేని వాళ్ళకి ఇక్కడ విభిన్నంగా కనిపించేటువంటి ఆ పూజా మందిరాలు అనమాట. ఇలా మనం వాళ్ళతో మాట్లాడి చక్కగా కావాల్సినటువంటి వస్తువులు బల్క్లో కావాలి అనుకున్నా, అంటే నేను వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు నాకు చెప్పినటువంటి విశేషాలు. నేను shopping అయితే గంటన్నర నుంచి రెండు గంటల వరకు తిరిగానండి. అవన్నీ చూపించలేం కదా, రిపీట్ అవ్వకుండా అక్కడ ఏవి విభిన్నంగా అనిపించాయో వాటిని మాత్రమే మీకు నేను చూపిస్తున్నాను అనమాట. మనకేంటంటే పూజా సామాగ్రి కొనడానికి కొన్ని షాప్స్, ఆ మార్కెట్ వేరు, ఇత్తడి సామాన్లు, స్టీల్ సామాన్లు కొనేటువంటి మార్కెట్ సపరేట్గా, ఇలా స్టోన్స్తో దేవతా విగ్రహాలే డైరెక్ట్గా అమ్మేటువంటి షాప్స్ మన ఊర్లలో అయితే మనం పెద్దగా చూడం కదా. కానీ ఉజ్జయిని వంటి క్షేత్రాలకు వచ్చినప్పుడు, ఇటువంటి పెద్ద పెద్ద జ్యోతిర్లింగ శక్తిపీఠంతో కూడుకున్నటువంటి క్షేత్రాలకు వచ్చినప్పుడు వీళ్ళేంటంటే ఇటుపక్క నదీ జలాల్లో దొరికేటువంటి స్టోన్ తోటే చేస్తారు కాబట్టి ఇక్కడ చాలా స్పెషల్గా అనిపించిందండి నాకు. నర్మదా బాణలింగాలకు సంబంధించి పానవట్టాలు అక్కడే సైజెస్ వారీగా తయారు చేయడం, ప్రతిదీ కూడా చాలా చాలా విభిన్నంగా అనిపించింది. అందుకే నేను ఈ వీడియో చాలా స్పెషల్గా అనిపించి మీ అందరితో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇవన్నీ మనకి ఏవి కావాలన్నా షాప్స్ వాళ్ళతో మాట్లాడి, అంటే ఎవరైనా అక్కడ shopping కి వెళితే అనమాట, లేదా మనకెవరైనా పలానా ఉజ్జయిని వెళుతున్నాము అనుకుంటే మీరు డెకరేటివ్ వస్తువులు కావచ్చు, వస్తున్నటువంటి పండగలకి మీ ఇంట్లో ఏవైనా శుభకార్యాలు ఉంటే మాత్రం తప్పకుండా ఒక వన్ అవర్ స్పెండ్ చేసి shopping కి మీరందరూ వెళ్ళటానికి ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుందండి. నాకు కాశీ కన్నా కూడా ఉజ్జయినిలో shopping చాలా బాగా నచ్చింది, అక్కడ డెకరేటివ్స్ మెయిన్లీ. సో ఇలా మా అమ్మకి కావాల్సినటువంటి వస్త్రం తీసుకున్నాను నేనైతే.
కొంచెం కాస్ట్లీనే ఉంటాయండి క్వాలిటీని బట్టి. చిన్న చిన్న క్లాత్స్ అయితే మాత్రం హండ్రెడ్ రూపీస్ నుంచి ఉంటాయి. బట్ పెద్ద పెద్దవి మీటర్స్లో కావాలంటే నేను వెళ్ళేటువంటి దుర్గమ్మ దేవాలయంలో అమ్మవారికి వెనకాల ఉండేటువంటి డెకరేషన్ ప్లేస్ చాలా పెద్దది ఉంటుంది. నేను ఒక ఐదు మీటర్ల వరకు తీసుకున్నాను. సో మీటర్ అయితే నాకు ఫైవ్ హండ్రెడ్ చేంజ్ వరకు పడిందనమాట. ఇలా నా shopping కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చేసానండి. నెక్స్ట్ వీడియోలో అయితే నేనేం shopping చేసి కొన్నాను అనేటువంటి దీంతో మొత్తం మన ఉజ్జయిని వీడియోస్ అన్నీ కంప్లీట్ అయిపోతాయండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేస్తారు కదా. నమస్తే.